ఇలా చెప్పుకోవడానికి నిజంగా చాలా సంతోషంగా ఉంది, చాలా చాలా సంతోషంగా ఉంది. ఏ సర్వే చూసినా మళ్ళీ వచ్చేది జగన్మోహన్ రెడ్డి గారే సీఎం అవుతున్నారు, వచ్చేది ఏపీలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అంటే చెప్పుకోవడానికి నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు మళ్ళీ ఇంకొక సర్వే కూడా వెల్లడించారు, ఏపీలో గెలిచేది మళ్ళీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమే అంటూ ఆర్ఎస్ఎస్ సర్వేలో సంచలన ఫలితాలు, ఆర్ఎస్ఎస్ అనే వాళ్ళు సంచలన ఫలితాలు వెల్లడించారు. సార్వత్రిక ఎన్నికలతో పాటు నాలుగు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు జరిగిన సంగతి తెలిసిందే. రేపు ఏడో విడత పోలింగ్, అంటే ఏడో విడత కూడా అయిపోయింది, పోలింగ్ రేపు జరుగుతుంది. ఏడో విడత పోలింగ్ కూడా రేపు రేపు జరిగిన తర్వాత సాయంకాలము మనకి ఆరున్నర తర్వాత ఎగ్జిట్ పోల్స్ ప్రకటించనున్నారు. అయితే అందరి దృష్టి ఏపీ పైనే ఉంది. మరోసారి జగన్ సీఎం అవుతారా, చంద్రబాబు నాయుడుకి ఛాన్స్ ఇస్తారా ప్రజలు అన్నది తేలాల్సి ఉంది. అయితే ఏపీలో ఎన్నికలపై రాష్ట్రీయ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఆర్ఎస్ఎస్ ఒక సర్వే ఒక సర్వే చేపట్టినట్లు సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. ఇది తెగ వైరల్ అవుతుంది. మరోసారి జగన్ ఘన విజయం సాధిస్తారని ఈ సర్వేలో పేర్కొన్నారు. అయితే లాజికల్లీ ఫాస్ట్ చెక్ సంస్థ నిజమా కాదా అన్న దానిపై లాజికల్ అన్న దానిపై అధ్యయనం చేసింది. అందులో ఆసక్తికర విషయం వెలుగులోకి వచ్చింది. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఆర్ఎస్ఎస్ చేపట్టిన అంతర్గత సర్వే ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ మరో మరోసారి ఘన విజయం సాధించబోతోందని ఆర్ఎస్ఎస్ ప్రకటన విడుదల చేసిందంటూ ఒక ఫోటోను జత చేస్తూ సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారు. సెవెన్ ఫిఫ్టీ సెవెన్ పర్సెంట్ ఓట్లతో వైసీపీ నూట యాభై తొమ్మిది సీట్లు దక్కించుకుంటుందని, నూట యాభై అదే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు జగన్మోహన్ రెడ్డి గారు వన్ వన్ ఫిఫ్టీ వన్ కన్నా మనకి పైగానే వస్తాయని చెప్తున్నారు. వన్ వీళ్ళు కూడా అదే చెప్తున్నారు, వన్ ఫిఫ్టీ నైన్ వైసీపీ దక్కించుకోనుందని, థర్టీ సిక్స్ అంటే ఈసారి మనకు ఓట్ల శాతం కూడా ఆరు ఏడు పర్సెంట్ పెరుగుతుంది అనమాట. థర్టీ సిక్స్ పర్సెంట్ ఓట్లతో కూటమి పదహైదు స్థానాల్లో గెలుపొందుతుందని, టీడీపీ పదహైదు స్థానాల్లో గెలుస్తుందని, జనసేన ఒక స్థానానికి పరిమితం అవుతుందని ఈ సర్వే తేల్చింది. ఈ సర్వే ఏప్రిల్ ఇరవై ఐదు నుంచి మే ఐదు మధ్య చేపట్టారని ఆర్ఎస్ఎస్ వాలంటీర్లతో ఈ సర్వే ప్రక్రియ కొనసాగించ కొనసాగించిందని స్పష్టం చేశారు. సంక్షేమ పథకాలు సక్రమంగా అమలు కావడం, మహిళా ఓట్లు ఎక్కువగా ఉండడంతో వైసీపీ వైపు మొగ్గు ఉందని తెలంగాణ ప్రాంత అధ్యక్షుడు బర్ల సుందర్రెడ్డి పేరిట ఈ ప్రకటన జారీ అయినట్టు చూపించారు. అయితే ఈ ప్రకటన షేర్ చేసిన నెటిజన్ బీజేపీ మాతృ సంస్థ అయిన ఆర్ఎస్ఎస్ తొలిసారిగా ఈ సర్వే చేపట్టిందని తన అఫీషియల్ వెబ్సైట్లో సైతం పొందుపరిచిందని క్యాప్షన్ ఇచ్చారు. అయితే ఇది ఫ్యాక్ట్ చెక్ చేయగా ఫేక్ అని తేలింది. ఆర్ఎస్ఎస్ ఇటువంటి సర్వే చేయలేదని స్పష్టం చేసింది. ఆర్ఎస్ఎస్ అఫీషియల్ వెబ్సైట్ పరిశీలించగా అందులో ఎటువంటి సర్వే కనిపించడం లేదు అని చెప్పారు. గూగుల్ సెర్చ్ చేసిన ఎక్కడ పైగా సదరు ఆర్ఎస్ఎస్ ప్రతినిధులు ప్రశ్నించగా తాము ఎటువంటి సర్వే చేయలేదు, అంతా ఫేక్ అని చెప్పారు. కానీ ఆర్ఎస్ఎస్ ఫేర్ అంటే ఆర్ఎస్ఎస్ అంటే వాళ్ళు కాదు, ఆర్ఎస్ఎస్ అంటే వాళ్ళు కాదు, వీళ్ళు వేరే ఆర్ఎస్ఎస్ వాళ్ళు సర్వే చేశారు. వాళ్ళది కూడా ఆర్ఎస్ఎస్ సంస్థ, అంటే ఇది వేరే సంస్థ అంటూ కూడా చాలా వాళ్ళు క్లారిటీ ఇచ్చారు. ఈ సర్వేలో చాలా అంటే వైఎస్ఆర్సీపీకి సంచ అంటే ఘన విజయం సాధించబోతుంది వైఎస్ఆర్సీపీ అని ఈ ఆర్ఎస్ఎస్ వాళ్ళు వెల్లడించారు. ఆర్ఎస్ఎస్ అంటే బీజేపీకి సపోర్ట్ చేసే ఆర్ఎస్ఎస్ కాదు, ఇది వేరే ఆర్ఎస్ఎస్ అని గుర్తించండి.